హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మనం భోజనం చేస్తూ ఉంటాం. సరే, మరి ఏ వైపు తిరిగి చేస్తే మనకు అన్ని విధాల మంచిది అనే విషయమే ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియోపై మీ అభిప్రాయం తెలియచేయండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you thank you for watching friends. భోజనం చేస్తూ ఉంటాం, మరి ఏ వైపు తిరిగి చేయాలో తెలుసా? ప్రతి పనికి ఓ పద్ధతి అనేది ఉంటుందని పెద్దలు చెబుతూ ఉంటారు. అలాగే భోజనం చేయడానికి ఒక క్రమం ఉంది. మనం చేసే భోజనంలో వివిధ రకాలైన ఆహార పదార్థాలు ఉంటాయి. ఈ ఆహారాన్ని ఏ వైపు కూర్చొని తినాలన్న విషయాన్ని పెద్దలు ఎప్పుడో చెప్పారు. పూర్వకాలంలో పీటలు వేసుకుని కూర్చొని భుజించేవాళ్ళు. కానీ ఈ ఆధునిక కాలంలో డైనింగ్ టేబుళ్ళు అవి అంటూ ఏ దిశలో కూర్చుంటున్నామో కూడా తెలియడం లేదు. టేబుల్ను కూడా సరైన దిశలో అమర్చుకుని తింటే మనకు శుభాలు కలుగుతాయి. తూర్పు ముఖం పెట్టి భుజించడం ద్వారా ఆయుష్ పెరుగుతుంది. పడమర వైపు కూర్చొని భుజిస్తే ఇంట్లోని సామాను వృద్ధి చెందుతుందట. దక్షిణ వైపు కూర్చొని భుజిస్తే పేరు ప్రతిష్టలు వృద్ధి చెందుతాయట. అంతేకాదు, ఏ కార్యం తలపెట్టినా విజయాలే కలుగుతాయట. ఉత్తరం దిక్కు చూస్తూ కూర్చొని భుజించరాదు. ఆ వైపు ముఖం పెట్టి భుజిస్తే సర్వ అరిష్టాలతో పాటు అనారోగ్యాలు వెన్నంటే ఉంటాయట. కాబట్టి పెద్దలు చెప్పినట్లు నడుచుకుంటే మంచిదే కదా.